ఘంటసాల సాయి శ్రీనివాస్ తమన్ శివకుమార్ తమన్గా బాగా గుర్తింపు. ప్రధానంగా తెలుగు సినిమా, తమిళ సినిమాలలో పనిచేసే భారతీయ సినీ సంగీత దర్శకుడు తమన్. సంగీత దర్శకుడిగా ఈయన తొలి చిత్రం రవితేజ నటించిన కిక్. అలాగే ఇతను బాయ్స్ చిత్రంలో సైడ్ యాక్టర్గా ఒక పాత్రలో నటించాడు. ఇతను దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక సంగీత దర్శకునిగా నిలదొక్కుకున్నాడు. వ్యక్తిగత జీవితం. ఇతను తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు. ఇతను అక్కినేని నాగేశ్వరరావు పూర్తి స్థాయి కథానాయకుడిగా నటించిన సీతారామ జననం సినిమాను తెరకెక్కించిన గతకాలపు దర్శకుడు, నిర్మాత ఘంటసాల బలరామయ్య మనవడు. తమన్ పొట్టేపాళెం, నెల్లూరు జిల్లా సంగీతకారుల కుటుంబానికి చెందినవాడు. ఇతని తండ్రి ఘంటసాల శివకుమార్. అతను స్వరకర్త కె. చక్రవర్తి దగ్గర ఏడు వందల సినిమాల్లో పనిచేసిన ఒక డ్రమ్మర్. తన తల్లి ఘంటసాల సావిత్రి నేపథ్య గాయని. తన అత్త పి. వసంత కూడా గాయనీమణి. తమన్ నేపథ్య గాయని శ్రీవర్ధినిని వివాహం చేసుకున్నాడు. సంగీత దర్శకత్వం వహించిన సినిమాలు. సంవత్సరం తెలుగు, తమిళం, ఇతర భాషలు డబ్బింగ్ సినిమాలు. రెండు వేల ఎనిమిది బీభత్సం సింధనైసై, మళ్ళీ మళ్ళీ. రెండు వేల తొమ్మిది కిక్ తిల్లాలంగడి, రెండు వేల పది. రెండు పాటలు. మోస్కోవిన్ కావేరి, ఆంజనేయులు షేర్ దిల్, రెండు వేల పది, హిందీ. ఈరం వైశాలి, రెండు వేల పదకొండు, తెలుగు. శంఖం శివప్పుసామి, తమిళ్. ఫిర్ ఏక్ మోస్ట్ వాంటెడ్, హిందీ. జయీభవ, రెండు వేల పది పద్మవ్యూహం నాణ్యం. బాక్గ్రౌండ్ మ్యూజిక్. మరో చరిత్ర. బాక్గ్రౌండ్ మ్యూజిక్. ముందీనం పార్థేనే, అరిదు అరిదు, కదలాగి. బాక్గ్రౌండ్ మ్యూజిక్. వస్తాద్ అయ్యనార్, నగరం. బృందావనం the super Khiladi, రెండు వేల పన్నెండు, హిందీ. రగడ సినిమా, వంబు తమిళ్. రగడ సినిమా, హిందీ, రెండు వేల పదకొండు. మిరపకాయ్ సినిమా, మురట్టు సింగం తమిళ్. ఖల్లాస్ హిందీ, రెండు వేల పదకొండు మంబట్టియం బెబ్బులి తెలుగు. షబాష్ సరియన పొట్టి, వీర వీరయ్య తమిళ్. The great Veera, రెండు వేల పన్నెండు, హిందీ. కాంచన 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 తెలుగు. కాంచన, రెండు వేల పద్నాలుగు, హిందీ. వందాన్ వేండ్రాన్ వచ్చాడు గెలిచాడు తెలుగు. కందిరీగ సినిమా, డేంజరస్ కిలాడీ నాలుగు, రెండు వేల పదిహేను, హిందీ. దూకుడు సినిమా, పవర్, రెండు వేల పద్నాలుగు, కన్నడ రీమేక్ అదిరది వెట్టై తమిళ్. The real tiger, రెండు వేల పన్నెండు, హిందీ. చూడన్ మలయాళం. వస్తే మౌన గురు, బాడీగార్డ్ కర్జ్ చుకానా high Hindi. Business man business man Tamil. Business man Malayalam. Number ఒకటి బిజినెస్ మేన్, రెండు వేల పదమూడు, హిందీ. రెండు వేల పన్నెండు నిప్పు రౌడీ రాజా తమిళ్. My Insaaf కరూంగా, రెండు వేల పదమూడు, హిందీ. లవ్ ఫెయిల్యూర్ కదలిల్ సోదప్పువదు ఎప్పడి ఇష్టం, తదయ్యారా తాక్క, కన్నా లడ్డు తిన్న ఆసయ్య. నాయక్ సినిమా, నాయక్ తమిళ్. డబల్ ఎటాక్, రెండు వేల పద్నాలుగు, హిందీ. నాయక్ మలయాళం. రెండు వేల పదమూడు సెట్టై క్రేజీ తెలుగు. జబర్దస్త్, షాడో మేరీ జంగ్, One man army Hindi. Baadshah rowdy Baadshah Hindi. Baadshah Malayalam. Greek Veerudu love story Tamil. America versus India రెండు వేల పద్నాలుగు హిందీ. గౌరవం గౌరవం తడాఖా తడాఖా రెండు వేల పదహారు హిందీ. బలుపు జానీ దుష్మన్ రెండు వేల పద్నాలుగు హిందీ. పట్టతు యానై ధీరుడు తెలుగు. డరింగ్బాజ్ ఖిలాడీ రెండు రెండు వేల పదిహేను హిందీ. రామయ్య వస్తావయ్య మార్ మిటంగే రెండు రెండు వేల పదిహేను హిందీ. మసాలా ఏక్ ఔర్ బోల్ బచ్చన్ హిందీ. All in all Azhagu Raja hero number zero రెండు రెండు వేల పద్దెనిమిది హిందీ. రెండు వేల పద్నాలుగు Vallinam Race Gurram Lucky the racer Malayalam. My who lucky the racer రెండు వేల పదిహేను హిందీ. ధమాల్ దుమీల్ అతియాయం వాలు వాలు హిందీ. కథై తిరైకతై వసనం ఇయక్కం ఒకటి పాట రభస the super Khiladi రెండు రెండు వేల పదహారు హిందీ. పవర్ పవర్ అన్లిమిటెడ్ రెండు వేల పదిహేను హిందీ. మేఘమన్ ఆగడు ఇది తాండ police Tamil. Encounter Shankar Hindi. Pokiri police Malayalam. Vanmam తమిజ్హుకుయన్ ఒండ్రై అఝుతవం బీరువా రెండు వేల పదిహేను టైగర్ ఆఖరి వార్నింగ్ రెండు వేల పద్దెనిమిది హిందీ. సవాలే సమాలి కాంచన రెండు ఒకటి పాట ప్లస్ బాక్గ్రౌండ్ మ్యూజిక్ కాంచన రెండు రెండు వేల పదహారు హిందీ. వాడీల్ పండగ చేసుకో బిజినెస్ మెన్ రెండు రెండు వేల పదిహేడు హిందీ. మస్సు ఎంగిర మసిలామణి ఒకటి పాట మాస్ హిందీ. కిక్ రెండు జిగర్వాలా నంబర్ ఒకటి రెండు వేల పదహారు హిందీ. సకళకళ వల్లవన్ అప్పాటక్కర్ అనోఖా రిష్టా రెండు వేల పద్దెనిమిది హిందీ. సాగసం జీనే నహి దూంగా రెండు రెండు వేల పదిహేడు హిందీ. Bruce Lee Bruce Lee the fighter రెండు వేల పదహారు హిందీ. Bruce Lee the fighter Tamil. Bruce Lee the fighter Malayalam. Sher Sher రెండు వేల పదిహేడు హిందీ. అఖిల్ ఒకటి పాట Akhil the power of Jua రెండు వేల పదిహేడు హిందీ. డిక్టేటర్ యుద్ధ్ ఏక్ జంగ్ హిందీ రెండు వేల పదహారు చక్రవ్యూహ కన్నడ చక్రవ్యూహ హిందీ. ఆరత్తు సినం ఒకటి పాట జూమ్ కన్నడ. సరైనోడు ఎదవు మలయాళం. సరైనోడు రెండు వేల పదిహేడు హిందీ. దిల్లుకు దుడ్డు రాజ్ మహల్ మూడు రెండు వేల పదిహేడు హిందీ. చుట్టాలబ్బాయి శ్రీరస్తు శుభమస్తు రెండు వేల పదహారు. తిక్క రాకెట్ రాజా రెండు వేల పద్దెనిమిది హిందీ. జాగ్రవార్ జాగ్రవర్ కన్నడ రెండు వేల పదిహేడు. Shivalinga Shivalinga Telugu. Kanchana returns Hindi. Winner Shoorveer Hindi. Vaigai express background music Ivan Tanthiran. Theri ఒకటి పాట వీడెవడు యార్ ఈవన్. గౌతమ్ నంద రౌడీ రాజ్ కుమార్ రెండు రెండు వేల పద్దెనిమిది హిందీ. మహానుభావుడు రాజు గారి గది రెండు ఒకటి పాట శివ. The super hero మూడు రెండు వేల పద్దెనిమిది హిందీ. జవాన్ రెండు వేల పదిహేడు జవాన్ రెండు వేల పద్దెనిమిది హిందీ.
గోల్మాల్ అగైన్ హిందీ రెండు వేల పద్దెనిమిది స్కెచ్ స్కెచ్ తెలుగు, స్కెచ్ హిందీ, గాయత్రి గాయత్రి హిందీ, ఆచారి అమెరికా యాత్ర, భాగమతి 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 మలయాళం, భాగమతి హిందీ, తొలి ప్రేమ, ఇంటెలిజెంట్, చల్ మోహన రంగ, అరవింద సమేత వీర రాఘవ, Amar Akbar Anthony, happy wedding background music, Kavacham, orange Kannada, mister Majnu, Simba Hindi అదనపు బాక్గ్రౌండ్ మ్యూజిక్, రెండు వేల పంతొమ్మిది మజిలీ బాక్గ్రౌండ్ మ్యూజిక్, నిను వీడని నీడను నేనే కన్నాడి, కాంచన మూడు బాక్గ్రౌండ్ మ్యూజిక్, అరువం, వెంకి మామ, ఓటర్, ఏఏ పంతొమ్మిది, డిస్కో రాజా, అయోగ్య, మగముని, యువరత్న కన్నడ, ప్రతిరోజూ పండగే, వెంకీ మామ, రెండు వేల ఇరవై సోలో బ్రతుకే సో బెటర్, రెండు వేల ఇరవై ఒకటి వకీల్ సాబ్, రెండు వేల ఇరవై ఒకటి ఎనిమి, రెండు వేల ఇరవై రెండు సూపర్ మచ్చి. పాటలు పాడిన సినిమాలు. తమన్ పాడిన పాటలు తెలుగు తమిళ్ పాట సినిమా నోట్సు పాట సినిమా నోట్సు వైశాలి వైశాలి మిరపకాయ ఇరిలు ఇరిల్ వళ్ళినం, నారీ నారీ ఆగడు తార ఇరంగియా ఈరం, ఫీల్ ఆఫ్ ఆగడు ఆగడు ఏదిర్తునిల్ బిర్యానీ, నువ్వే నువ్వే కిక్ రెండు మాలయూర్ నట్టమై మంబట్టియాన్, ఏ పిల్లా పిల్లా పండగ చేసుకో నగరుదే వంతన్ వేండ్రన్, చూడసక్కగున్నవే పండగ చేసుకో ఎనాలు సుమ్మ నచ్చును ఇరుక్కు, లేచలో బ్రూస్లీ ఉన్నాలే ఉన్నాలే వస్తే, రాక్ your body Shankarabharanam, ఓ Mary భావ్రి వీర, ఎందుకో బాడీగార్డ్, సారొస్తారా బిజినెస్ మేన్, డూబ డూబ నిప్పు, మేలుకోర మేలుకోర లవ్ ఫెయిల్యూర్, కత్తి లాంటి పిల్ల నాయక్, కాజల్ చెల్లివా బలుపు, డౌన్ డౌన్ రేసుగుర్రం, అను అను శ్రీరస్తు శుభమస్తు, వెళ్ళిపోకే తిక్క, కిస్ మీ బేబీ మహానుభావుడు, అవునన్నా కాదన్నా జవాన్, జిందగీ నా మిలేగి దుబరా గౌతమ్ నంద, నిన్నిలా తొలి ప్రేమ, కోపంగా కోపంగా మిస్టర్ మజ్ను. పురస్కారాలు. సైమా అవార్డులులో ఉత్తమ సంగీత దర్శకుడు దూకుడు రెండు వేల పదకొండు, అల వైకుంఠపురంలో రెండు వేల ఇరవై, ఉత్తమ నేపథ్య గాయకుడు సారుస్తా రోస్తారా బిజినెస్ మేన్ రెండు వేల పన్నెండు.